50 రోజుల్లో ఎన్నికలకు వెళ్తున్నామన్నారు ఏపీ బీజేపీ అధ్యక్షురాలు Purandeswari. ఎన్నికల అనంతరం బీజేపీ బలమైన శక్తిగా అవతరిస్తుందన్నారు ఆమె. ప్రధాన ప్రతిపక్షంగా బీజేపీ మాత్రమే పనిచేస్తోందన్నారు ఆమె. ప్రతి సమస్యపై బీజేపీ గళం విప్పిందని గుర్తు చేశారు. అమరావతిలో రాష్ట్ర స్థాయి అధికార ప్రతినిధుల వర్క్ షాప్ నిర్వహించింది బీజేపీ. రాబోయే ఎన్నికల్లో అధికార ప్రతినిధులే ప్రధాన పాత్ర పోషించాలన్నారు Purandeswari.
ఇవాళ ఇది ఒక ప్రారంభం మాత్రమే. సరే, ఎన్నికలకు వెళ్తున్నాం, ఎన్నికల తర్వాత ఖచ్చితంగా మనం కంటిన్యూస్గా కూడా ఈ యొక్క ప్రక్రియ కొనసాగుతుంది కాబట్టి, ఎందుకంటే ఇవాళ నిజంగా చూసినట్లయితే ప్రధాన ప్రతిపక్ష పాత్ర భారతీయ జనతా పార్టీ నిర్వహిస్తుంది రాష్ట్రంలో. అనేక ప్రజా అంశాల మీద అసలైనటువంటి అపోజిషన్ పార్టీ ఏదైతే ఉందో, ప్రతిపక్ష పార్టీ ఏదైతే ఉందో అంత యాక్టివ్గా ముందుకు రాలేనటువంటి సందర్భంలో అనేక విషయాల మీద, అది పంచాయతీకి సంబంధించినటువంటి నిధులు కావచ్చు, మద్యం కావచ్చు, ఇసుక మాఫియా కావచ్చు, వీటన్నిటి మీద కూడా భారతీయ జనతా పార్టీ గళం విప్పింది. ఇవాళ ఇది ఒక ప్రారంభం మాత్రమే.